స్నేహ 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 చిక్కుముడులను చక్కగా విప్పే ఒకే ఒక్క వనిత. ఈ పాట ఇప్పటి వాళ్లకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ 90s kids కి చాలా దగ్గరైన స్నేహ సీరియల్ పాట ఇది. ఇప్పుడంటే మోసకథలతో సాకదీతతో 2 నిమిషాల సీరియల్ కి 10 నిమిషాల యాడ్స్ తో ఎంతసేపు అత్తాకోడళ్ల కొట్లాటలు కుట్రలతో సీరియల్ అంటేనే యావకింపు కలుగుతోంది. కానీ ఒకప్పుడు సీరియల్స్ ఇలా లేవు. ఇంటిల్లపాది కూర్చుని చూస్తూ ఎంజాయ్ చేసేవారు. అవి కూడా ఒక్కో సీరియల్ ఒక్కో డిఫరెంట్ కాన్సెప్ట్, పాత్రలు, సన్నివేశాలు ప్రతిదీ కూడా ప్రేక్షకుడిని కట్టిపడేసేవి. ఆఖరికి సీరియల్ పాటలు కూడా. అందుకే ముందు పాడుకున్న పాటను అప్రయత్నంగానే మనం పాడేసుకున్నాం. ఇప్పుడు సీరియల్స్ లో కొంచెం క్వాలిటీ తగ్గింది, కానీ ఒకప్పుడు ఈటీవీ సీరియల్ కు పెట్టింది పేరు. వాటిల్లో కొన్ని లేడీ డిటెక్టివ్, స్నేహ, అన్వేషిత, అంతరంగాలు, ఎండమావులు, ఇంకా మరికొన్ని. ఆ సీరియళ్లు, ఆ పాత్రలు, ఆ పాత్రల్లో నటించిన వారు. ఇప్పుడు వారిలో స్నేహ సీరియల్లో నటించిన kaveri మన ఇంట్లో ఆడపిల్లలా కనిపించేది. ఈ సీరియల్లో స్నేహగా నటించిన kaveriది అన్అఫీషియల్ డిటెక్టివ్ పాత్ర. ఈ సీరియల్లో నటించిన తరువాత kaveri మరికొన్ని తమిళ సీరియల్స్ లో అక్క పాత్రలు చేసినప్పటికీ అంతగా క్లిక్ అవ్వలేదు. అదే సమయంలో వాయిదాసి పూరందాసు అనే తమిళ సినిమాలో హీరోయిన్గా పరిచయం అయ్యారు. ఇదే సినిమాతో హీరో ప్రశాంత్ కూడా హీరోగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత మరొక 7 తమిళ సినిమాలు నటించారు. మన తెలుగులో చిన్నారి ముద్దుల పాప, సాహసం అనే సినిమాలో భానుచందర్, జగపతి బాబుల సరసన లీడ్ రోల్లో నటించారు. ఇక తన చివరి చిత్రం విజయకాంత్ హీరోగా నటించిన సేతుపతి ఐపీఎస్ సినిమాలో నటిస్తూనే సీరియల్స్ లో కూడా నటించారు. సినిమాల్లో కన్నా బుల్లితెరపైన ఎక్కువ కాలం నటించిన kaveri 15 సీరియల్స్ లో నటించారు. మెట్టి ఓలి అనే తమిళ సీరియల్ తెలుగులో మెట్టెలు సవ్వడిగా విడుదలై తమిళ్ మరియు తెలుగులో చాలా పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత బిజినెస్ మ్యాన్ అయిన రాకేష్ అనే వ్యక్తిని 2013లో ప్రేమించి పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయింది. ఇంట్లో పెద్దలు ఒప్పుకోకపోవడంతో పెద్దలను ఎదిరించి రహస్య వివాహం చేసుకుంది. kaveri గారు ఒక ఆంగ్లో ఇండియన్, కానీ పుట్టి పెరిగిందంతా కూడా చెన్నైలోనే. ఆమె తండ్రి పేరు ఎంఎస్ విశ్వనాథన్. ఈమె తండ్రి అప్పటికే తమిళ సినిమా ఇండస్ట్రీలో ప్రముఖ మ్యూజిషియన్ గా, ఇప్పుడు ఫేమస్ ప్లేయర్ అయిన శివమణి ఆయన తండ్రి దగ్గరే అసిస్టెంట్ గా పనిచేసేవారట. అలా 1990లోనే తమిళ చిత్రసీమలో హీరోయిన్ గా పరిచయమైన ఆమె టాలీవుడ్ లో కూడా 2 సినిమాల్లో నటించారు. ఇక తెలుగులో ఆమె నటించిన సీరియల్స్ స్నేహ, అంతరంగాలు, మెట్టెల సవ్వడి, వంశం, కస్తూరి వంటి సీరియల్స్ లో ఆమె నటించారు. ఇదిలా ఉంటే స్నేహ సీరియల్లో ఎంతో బొద్దుగా కనిపించిన స్నేహ ఇప్పుడు చూస్తే అసలు గుర్తుపట్టలేం. తన సినీ మరియు సీరియల్ కెరియర్ పీక్ గా ఉన్న రోజుల్లోనే తన అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్ అయిన రాకేష్ తో ప్రేమలో పడింది. అతను ఒక ఫార్మాస్యూటికల్ డిస్ట్రిబ్యూటర్. ఇక తన ప్రేమ వివాహాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా రహస్యంగా పెళ్లి చేసుకుంది. పెళ్లైన కొంతకాలానికి ఊహించిన విధంగా ఆమె తన తల్లిని కోల్పోవడంతో అది తన జీవితంలో ఎదుర్కోలేని షాక్.
దాంతో kaveri పూర్తి డిప్రెషన్లోకి వెళ్లిపోయింది. అలా డిప్రెషన్తో బాధపడుతున్న kaveri ఉన్నట్టుండి అనారోగ్యం పాలై థైరాయిడ్ రావడంతో సినిమా రంగానికి, బుల్లితెర రంగానికి పూర్తిగా దూరంగా ఉంటూ తన ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ వచ్చింది. మరి అలాంటి ఆ kaveri ఇన్నేళ్ళు గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి మన అందరి ముందు ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూతో తలుక్కుమని మెరిసింది. నిజంగా ఇప్పుడు కనుక ఈ kaveriని చూస్తే ఏంటి మన స్నేహానేనా అని అనక మానదు. అలా అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఇలా ఎందుకు మారారు అని అడిగితే కొన్నాళ్ళ పాటు తమ ఫామ్ హౌస్ లోనే ఉన్నారట. తన హస్బెండ్ బిజినెస్ చేస్తూ చాలా వ్యాపారాలతో బిజీగా ఉండడంతో సినిమా వైపు ఫోకస్ చేయలేదని, ప్రస్తుతానికి చెన్నైలోనే ఉంటున్నామని, ఇల్లు కట్టుకుంటూ ఇంటి పనులు చూసుకుంటూ ఇక్కడే ఫామ్ హౌస్ లో ఉంటున్నానని చెప్పుకొచ్చారు. నాకు థైరాయిడ్ రావడం వల్ల ఇలా సన్నగా తగ్గిపోయాను. సాధారణంగా వెయిట్ లాస్ అవ్వడానికి వర్కౌట్లంటూ డైట్లంటూ జిమ్కు వెళ్తూ అందరూ కష్టపడుతూ ఉంటారు. నాకు అవేమీ అవసరం లేకుండా థైరాయిడ్తో ఇదిగో ఇంత స్లిమ్గా మారిపోయాను అంటూ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా అప్పట్లో తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న స్నేహ గారు జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని, నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.